మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood Hero Nikhil అందరికీ సుపరిచితుడే. రెండు వేల ఏడో సంవత్సరంలో హ్యాపీ డేస్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన నిఖిల్ మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించడం జరిగింది. తర్వాత కామెడీ నేపథ్యంలో ప్రేమ కథ, ఇంకా రకరకాల జోనర్ కలిగిన సినిమాలతో ఎంటర్టైన్మెంట్ ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నారు. కార్తికేయ రెండు తో పాన్ ఇండియా మార్కెట్లో అడుగుపెట్టి వంద కోట్లు కొల్లగొట్టడం జరిగింది. ఇటీవల నిఖిల్ తండ్రి కావటం జరిగింది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో యాభై రోజులలో ఎన్నికలు జరగబోతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో Hero Nikhil తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నిఖిల్ కి పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. దీంతో ఈ ఎన్నికలలో Hero Nikhil TDP తరపున ప్రచారం చేయనున్నారు. ఎన్నికల దగ్గర పడే కొలది సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్లు రకరకాల పార్టీలలో జాయిన్ అవుతూ ఉంటారు. తెలుగు రాజకీయాలలో ఇది సహజం. ఈ రకంగానే Hero Nikhil తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం సంచలనంగా మారింది. ఈసారి ఎన్నికలను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలో గెలవాలని డిసైడ్ అయ్యారు. దీంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా బీజేపీ, జనసేన పార్టీలతో కూటమిగా ఏర్పడటం జరిగింది. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగులో ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే అధికారంలోకి రావడం జరిగింది. మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీజేపీ, TDP, జనసేన కూటమి అధికారంలోకి వస్తుందో రాదో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.